కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు రాసిన అమ్మలు. ఏమండి, తొమ్మిదింటికెల్లా అమ్మలు విమానం దిగుతుంది, అప్పుడే ఆరున్నరైంది, మీరు తొందరగా తయారవ్వండి అంటూ భర్తకు మేలుకొలుపు పాడింది సావిత్రి. అబ్బా సావిత్రి, పావని వచ్చేలోపు విమానాశ్రయంలో ఉంటాను, అమ్మల్ని దగ్గరుండి ఇంటికి తీసుకొస్తాను, నువ్వు కంగారు పడకుండా విశ్రాంతిగా ఉండు. కూతురు మనవడు వస్తున్నారని నీకు నిద్ర కూడా పట్టినట్టు లేదు నచ్చ చెప్తున్నట్టుగా అన్నాడు పద్మనాభరావు. అల్లుడు స్నానానికని వెళ్ళగానే గదిలోకి వచ్చింది సావిత్రి తల్లి లలితమ్మ. సావిత్రి, మొహం కడుక్కున్నావమ్మా? ఇదిగో కాఫీ తాగేసి అలా దిండు మీద వాలి కూర్చో, అన్ని పనులు సమయానికి జరుగుతాయి, నువ్వు హైరాణ పడకు అన్నదావిడ కూతురికి కాఫీ అందిస్తూ. పిల్లవాడితో ఒంటరిగా ప్రయాణం చేసి వస్తుంది, ఏం అవస్థ పడిందో ఏమో, అప్పుడే సంవత్సరం అయింది అమ్మల్ని చూసి అంటున్న సావిత్రికి కళ్ళు చెమర్చాయి. నిన్ను చూడాలనే కదా ఆస్ట్రేలియా నుండి పరిగెత్తుకుని వస్తుంది, కూతుర్ని మనవణ్ణి చూస్తే నీకు కావలసినంత బలం వస్తుందిలే అంది లలితమ్మ కూతురి తల నిమిరి ప్రేమగా. అమ్మా, వంటావిడికి చెప్పు ఉదయం పలహారానికి పెసరట్టు వేయమని, అమ్మలకి చాలా ఇష్టం. అలాగే భోజనంలోకి ములక్కాయల పులుసు, బెండకాయలు వేపుడు చేయమను. నా బుజ్జి తండ్రి ఇవన్నీ తినడో ఏమో, వాడికి నూడిల్స్ పాస్తా పెడుతుందేమో అంటున్న సావిత్రికి మనవడు చిరునవ్వు తొంగి చూసింది. సరే అలాగే చెప్తాలే గాని వాళ్ళు ఇంటికి వచ్చేసరికి పదకొండు కావచ్చు, అంతదాకా నువ్వు తినకుండా కనిపెట్టుకుని కూర్చుంటానంటే నేను మాత్రం ఒప్పుకోను, తొమ్మిదింటికల్లా నీకు టిఫిన్ పెట్టేస్తాను అంది ఖాళీ గ్లాస్ తీసుకుని వంటగదిలోకి వెడుతూ. అమ్మా, నువ్వు కాఫీ తాగావా? అప్పుడు గుర్తొచ్చింది సావిత్రికి. లలితమ్మ నవ్వింది. స్నానం చేసి తాగుతాలే. వారం రోజుల నుండి తాను వాడుకుంటున్న రెండో పడగ్గదిలోని తన సామాను పనిపిల్లతోటి స్టోర్ రూంలోకి మార్పించింది లలితమ్మ. ఎనిమిది అడుగుల చిన్న గదే అయినా సామాన్లు అన్నీ గూళ్లల్లో సర్దడం వల్ల ఖాళీగానే ఉంది. బయట తోటలోకి తెరుచుకునే కిటికీ ఉండడం వల్ల గాలి వెలుతురు బాగానే ఉన్నాయి. ఎక్స్ట్రాగా ఉన్న పరుపు తెప్పించి అక్కడ నేల మీద వేయించుకుంది. డెబ్భై ఏళ్ల వయసులో తల్లి కింద పడుకోవాల్సి రావడం సావిత్రి మనసుకు కష్టంగా అనిపించింది. చిన్నపిల్లవాడితో వస్తున్న కూతురు పావనికి డబుల్ కాటు, పరుపు తప్పనిసరిగా కావాలి కనుక తల్లి స్టోర్ రూంలోకి మారడం చూస్తూ ఊరుకుంది. మనవరాలికి గది సిద్ధం చేసిన తర్వాత సావిత్రికి టిఫిన్ తీసుకొచ్చింది లలితమ్మ. నువ్వెందుకమ్మా ఇన్నిసార్లు అటూ ఇటూ తిరుగుతావు, గౌరమ్మ తెచ్చిపెడుతుందిలే నాకు అంటూ నొచ్చుకుంది సావిత్రి. నేనుండే నెల రోజులు నా చేత్తో నీకు పెట్టనివ్వవే, పెసరట్లు బాగా వచ్చాయేమో చూడు, నీకు నచ్చితే నీ కూతురికి నచ్చుతాయి అంటూ ప్లేట్ అందించింది లలితమ్మ.
నోట్లో ఏదో రాగి ఇత్తడి లాంటివి కరిగించి పోసినట్టు వికారంగా ఉందమ్మా. నాకు రుచులేం తెలుస్తాయి, తిన్నది బయటికి రాకపోతే చాలు అంది. లలితమ్మకు గుండెలో బాధ సుళ్ళు తిరిగింది. ఏడాది కిందటి దాకా ఒత్తుగా పొడవుగా ఉండే తలకట్టుతో, యాభై ఏళ్ల వయసును దాచే బుగ్గల నిగారింపుతో, కళగా మెరిసే కళ్లతో ఉండే సావిత్రి ఎలా అయిపోయింది? సగం ఊడిపోయిన జుట్టు, ఎండిపోయిన చెంపలు, లోతుకుపోయిన కళ్ళు. బలవంతంగా నవ్వుతున్న సావిత్రిని చూస్తుంటే ఆవిడకు దుఃఖం పొంగుకొని వచ్చింది. అలా అంటే ఎలా అమ్మా, కాస్త తినకపోతే మరీ నీరసించిపోతావు. తన కళ్లలో నీరు కూతురికి కనబడకుండా వెనక్కి తిరిగింది లలితమ్మ. ఏదో తిన్నానని శాస్త్రం చేసి పక్కకు పెట్టేసింది సావిత్రి. వీళ్ళింకా రాలేదేమిటమ్మా? ఎప్పుడనగా తిన్నారో ఏమో. ఆ విమానంలో ఇచ్చే తిండి మనకు సహించదు. వెజిటేరియన్ అనగానే నాలుగు కూరగాయ ముక్కలు, రెండు పళ్ల ముక్కలు, గట్టిగా ఉండే ఒక బన్ను పెడతారు. ఆ ఫోన్ ఇలా ఇవ్వమ్మా, ఆయనకు ఫోన్ చేసి బయలుదేరారో లేదో కనుక్కుంటాను అంటూ మరొక అరగంటలో తల్లిని పిలిచింది. ఆవిడ ఫోన్లో మాట్లాడిన కాసేపట్లో వీధిలో కారు ఆగిన చప్పుడైంది. ఇక ఆగలేనట్టు లేచి గుమ్మం దగ్గరికి నడిచింది సావిత్రి. తన భుజం మీద నిద్రపోతున్న పిల్లవాణ్ణి కదిలించకుండా జాగ్రత్తగా కారు దిగింది పావని. పసివాడితో ప్రయాణంలో ఎంత తంటాలు పడ్డావో ఏమో, ఇంకా నిద్రపోతున్నాడా వీడు? నాన్నగారికి ఇవ్వలేకపోయావా? ఎంతసేపలా భుజం మీద మోస్తావు, చేయి నొప్పి పుడుతుంది. తనివి తీరా కూతుర్ని మనవణ్ణి చూస్తూ పలకరించింది సావిత్రి. దారి పొడవునా అనిల్కి వాంతులు అయ్యాయమ్మా, భయపడిపోయాను తెలుసా? ఏమీ తినడు తాగడు, నీరసంతో సోలిపోతున్నాడు. వీడు కోలుకుని మామూలుగా కావడానికి ఎన్నాళ్ళు పడుతుందో అంటూ లోపలికి వచ్చిన పావని కొడుకుని జాగ్రత్తగా తీసుకువెళ్ళి గదిలో పరుపు మీద పడుకోబెట్టి హాల్లోకి వచ్చింది. కూతురు రూపాన్ని కళ్ళ నిండా నింపుకోవడానికా అన్నట్టు పావని వైపే చూస్తూ తలుపు పట్టుకొని నిలబడింది సావిత్రి. ఈలోగా గౌరమ్మ వాళ్లతో చెప్పి కాఫీ కలపమని అల్లుడికి మనవరాలికి మంచినీళ్లు తీసుకుని వచ్చిన సావిత్రికి పావనికి అల్లుడికి అందించి, నువ్వెందుకే నిలబడి ఉన్నావు, ఇలా కూర్చో అంటూ ఫ్యాన్ వేసింది లలితమ్మ. పావని వచ్చి తల్లి పక్కన కూర్చుని, ఎలా ఉన్నావమ్మా అంది ఆప్యాయంగా. నాకేమే, బావున్నాను, నువ్వే తిండి నిద్ర లేని ప్రయాణంతో నీరసంగా కనపడుతున్నావు. అనిల్కి బాగాలేదంటే నువ్వే జబ్బు పడినట్టుగా ఉన్నావు అంది సావిత్రి కూతురి తల నిమురుతూ. బాగున్నావా అమ్మమ్మ, నీ ఆరోగ్యం ఎలా ఉంది, కీళ్ల నొప్పులు ఎలా ఉన్నాయి అంది తల్లి దగ్గర నుండి లేచి వచ్చి అమ్మమ్మ లలితమ్మ చేతులు పట్టుకుంటూ. నాకేమమ్మలు, గుండ్రాయిలా ఉన్నాను. కాళ్ళున్నంత వరకు కీళ్ల నొప్పులు ఉంటాయి, వాటి దారిన అవి ఉండని. దేవుడు నాకిచ్చిన ఆరోగ్యాన్ని మీ అమ్మకిస్తే బావుండేదే అంటున్న లలితమ్మ కళ్ళలో నీళ్లు నిండాయి.
నీ మాటలతో దాన్నెందుకమ్మా కంగారు పెడతావు? పావని, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా తల్లి. నీకిష్టమని పెసరట్లు వేయించాను. ఎప్పుడనగా తిన్నావో ఏమో, ముఖం వాడిపోయింది అంది సావిత్రి. నేను రెండు రోజులు పస్తులున్నా పర్వాలేదమ్మా, కానీ అనిల్ తిన్నది కాస్త కక్కేస్తూ ఉండడంతో భయపడిపోయాను. ముందు వాడికి ఏదన్నా తినిపించి ఆ తరువాతే నా సంగతి అంటూ కొడుకు దగ్గరికి వెళ్ళింది పావని. సాయంత్రానికెల్లా అనిల్ హుషారుగా ఆడుకోవడం మొదలుపెట్టాడు. పావని మనసు కుదుటపడింది. ఆస్ట్రేలియా నుండి అమ్మకు నాన్నకు తాను తెచ్చిన వస్తువులన్నీ వరుసగా బయటపెట్టింది. కాఫీ మేకర్, చిన్న వాక్యూమ్ క్లీనర్, ఎలక్ట్రికల్ షేవర్ లాంటివి తెచ్చింది. అమ్మమ్మకు ఉలెన్ స్వెట్టర్ తెచ్చింది. ఎందుకే అమ్మలు ఇంత ఖర్చు పెట్టావు? అవేం ఖరీదు కాదమ్మా అంటూ తల్లికి ఒక స్ప్రే బాటిల్ ఇచ్చింది. రెండు రోజులయ్యాక వరంగల్లో ఉన్న అత్తగారింటికి వెళ్ళి వచ్చింది పావని. బెంగళూరులో పనిచేస్తున్న పావని అన్న భార్యాబిడ్డలతో సహా వచ్చి రెండు రోజులు ఉండి వెళ్ళాడు. కొడుకు ప్రసాద్, కూతురు పావని కళ్ల ముందు కనబడుతూ ఉంటే సావిత్రి ముఖంలో కళ వచ్చింది. అమ్మలు, నెలనాళ్ళు ఉంటావు కదే అన్నాడు ప్రసాద్ వెళ్లే ముందు. లేదన్నయ్యా, రెండు వారాలు సెలవు దొరకడమే కష్టమైపోయింది. ఉద్యోగంలో చేరి ఏడాదే కదా అన్నయ్య అయింది. అయితే నువ్వు ఇరవై ఐదో తారీఖు లోపలే వెళ్ళిపోతావు అన్నమాట అంటూ తల్లివైపు చూశాడు ప్రసాద్. సావిత్రి కళ్లతోనే కొడుకు ఏదో సందేశం అందించింది. ఎందుకన్నయ్యా అలా అడిగావు అన్న పావని ప్రశ్నకు, ఆహాహా ఏం లేదు, నేను ఈ మధ్యలో ఒకసారి వద్దాం అనుకున్నానులే. సరే నువ్వు పెడతా అంటున్నావు కదా, ముందే వస్తానులే అనేశాడు. ఆ రోజు రాత్రి తండ్రిని అడిగింది పావని. డాక్టర్లు ఏమంటున్నారు నాన్న అమ్మ ఆరోగ్యం గురించి? మూడుసార్లు కీమోథెరపీ ఇచ్చారు కదమ్మా, బాగా నీరసపడింది. కాస్త కోలుకున్నాక ఆపరేషన్ చేస్తారట. ఈ ఇరవై ఐదుకు అనుకున్నాం, మరి నువ్వు ఉంటావనే అనుకున్నాను. అసలు మీ అమ్మ ఆపరేషన్ గురించి నీకు చెప్పొద్దంది అన్నాడాయన బేలగా. ఆ విషయం నాకు ముందే చెప్పుంటే ఇంకో పదిహేను రోజుల తర్వాత వచ్చేదాన్ని కదా నాన్న. ఇప్పుడెలా? నేను చేస్తున్న ప్రాజెక్టు ఈ నెలాఖరికి ముగించాలి. సెలవు పొడిగించడానికి వీలే లేదు నాన్న. పోనీలేమ్మా, ఎవరున్నా చేసేదేముంది, వైద్యం చేసేది డాక్టర్లు, బాధ అనుభవించేది మీ అమ్మ. దాని బాధని మనం తీసుకోలేం కదా. వైరాగ్యం తొంగిచూసింది పద్మనాభరావు మాటల్లో. తరువాత వారం రోజులు హడావుడిగా గడిచాయి పావనికి. తనని చూడటానికి వచ్చేవాళ్ళు, తనని భోజనాలకు పిలిచేవాళ్ళు, కావలసిన వస్తువుల కోసం షాపింగ్ అని అనిల్ మొండితనము, ముద్దు చేష్టలతో రెండు రోజుల్లో ప్రయాణమనగా దిగులుగా వచ్చి తల్లి దగ్గర కూర్చుంది పావని.
అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నీకేమీ కాదు, నేను మళ్ళీ తొందరలోనే వస్తాను అంది. సావిత్రి నవ్వి, నా గురించి నాకు బెంగలేదు, నువ్వు మళ్ళీ చిన్నపిల్లవాడితో ప్రయాణంలో ఏమి ఇబ్బంది పడతావో ఏమో అనేదే నా చింత. నాకైతే వెళ్ళాలనే లేదమ్మా, కానీ సెలవివ్వరు. ఇంతలో అనిల్ కిందపడి ఏడవడంతో ఒక్క ఉదుటున పరిగెత్తింది. ఆ రాత్రి ఉన్నదున్నట్టుగా అనిల్కి బాగా జ్వరం వచ్చింది. పావని భయపడిపోయింది. తెల్లవారేదాకా కంటి మీద కునుకు లేకుండా మేలుకుని కూర్చుంది. ఆరు గంటలకే తండ్రితో కలిసి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళింది. మందులిచ్చాక కొన్ని పరీక్షలు చేయమన్నాడు ఆయన. వైరల్ ఫీవర్ కావచ్చని, వారం దాకా ప్రయాణం మాట తలపెట్టవద్దని అన్నాడు. ఇంటికి వచ్చేదాకా నిగ్రహించుకున్న పావని, ఇదేంటమ్మా ఇలా అయింది అంటూ ఏడ్చేసింది. ఊరుకో అమ్మలు, అశుభంగా అలా ఏడవకు, తగ్గిపోతుందిలే, సెలవు కూడా దొరకదు అన్నావు, వాడితో ప్రయాణం ఎలాగే అంటూ దిగులు పడింది. వాడికి తగ్గేదాకా కదిలేదే లేదమ్మా, టికెట్లు పోస్ట్ పోన్ చేయించుకుంటాను, పోని వెధ ఉద్యోగం అంతగా అయితే పోతుందంతేగా, వాడికన్నా నాకేదీ ఎక్కువ కాదు కదమ్మా అంది. బాగా ఆటలాడి అలసటకొచ్చిన జ్వరమే అది, రేపటికల్లా తగ్గిపోతుంది చూడు అంటూ ధైర్యం చెప్పింది అమ్మమ్మ. ఆ రాత్రికి అనిల్కి జ్వరం కాస్త తగ్గింది. అయినా కొడుకు పక్కనే మేలుకొని కూర్చుంది పావని. ఆ రాత్రి పడుకునే ముందు గోడకున్న వెంకటేశ్వర స్వామి పటానికి దండం పెట్టుకుంది లలితమ్మ. స్వామి, నా ఆయుష్ కూడా పోసి నా బిడ్డను బతికించు. ఆపరేషన్ జయప్రదంగా జరిగి అది పది కాలాల పాటు చల్లగా ఉండేలా చూడు స్వామి అంటూ. ఆ రాత్రి సావిత్రికి నిద్రపట్టలేదు. మనసులో దేవుణ్ణి వేడుకుంటూనే ఉంది. భగవంతుడా, మా అమ్మలు తన కొడుకుతో క్షేమంగా భర్త దగ్గరికి చేరేటట్టు చూడు స్వామి అంటూ. కథా ప్రపంచంలోని శ్రోతలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. శ్రోతలు ఇప్పటి వరకు తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు రాసిన అమ్మలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.